Hello friends, welcome back to exports and imports course. ఈ వీడియో కోర్సెస్లో నేను కంప్లీట్గా మీకు ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, ఎలా ఇంపోర్ట్ చేయాలి దాని గురించి వివరంగా డీటెయిల్గా చెప్తున్నాను. అయితే ఈ వీడియోలో స్పెషల్లీ మీరు ఎక్స్పోర్ట్స్ బిజినెస్ స్టార్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారైతే, లేదంటే ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు, లేదంటే స్ట్రగల్ చేస్తున్నారు బిజినెస్లో అయితే ఈ వీడియో మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియోలో నేను కొద్దిగా ఎక్స్పోర్ట్ డాక్యుమెంటేషన్స్ గురించి డిస్కషన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో చాలా కామన్ మిస్టేక్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు నాకు చాలామంది కాల్ చేస్తుంటారు మరియు చాలామంది సర్వీసెస్ తీసుకుంటుంటారు. అయితే ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ చేసేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఇప్పుడు లోకల్లో చేసేది డిఫరెంట్గా ఉంటుంది, ప్లస్ ఇంటర్నేషనల్లో చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇండియాలో సపోజ్ చేయండి, మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ పెడుతున్నారు, ఢిల్లీ నుంచి ఆర్డర్ పెట్టినారనుకోండి, మీరు ఏపీలో ఉంటున్నారు, ఢిల్లీకి ఆర్డర్ పెట్టినారు, ఢిల్లీ నుంచి ఏదైనా ఐటమ్స్ రాలేదు, మీరు డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసినారు, అక్కడ పంపించినారు, రాలేదంటే మీరు అక్కడ వాళ్ళకి వెళ్ళేసి మాట్లాడేసి అక్కడ నుంచి డబ్బుల్ని తీసుకోగలుగుతారు. లేదంటే ఇక్కడ నుంచి అడ్వకేట్ని అరేంజ్మెంట్ చేసుకొని ఏదో ఒకటి చేసి మనము ట్రాక్ చేసి వాళ్ళ నుంచి డబ్బులు తీసుకోగలుగుతారు. కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇలాంటి కొన్ని కేసెస్ నేను ఇప్పుడు డీల్ చేస్తున్నాను. కొన్ని కంట్రీస్లో ఇలా జరిగినాయి మన క్లయింట్స్, కొన్ని కేసెస్ నేను డీల్ చేస్తున్నాను. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఎలా జరిగిందంటే different different types of scam అనేది జరుగుతుంది. అయితే నాకు కూడా 2-3 కేసెస్ ఇలా వచ్చినాయి, అయితే కొన్ని డీల్ చేస్తున్నాను. మీకు కూడా ఫ్యూచర్లో ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇందులో వచ్చే ప్రాబ్లమ్స్ మరియు దీని నుంచి ఎలా బయటపడాలి నేను కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఈ వీడియో నేను కోర్స్ వీడియోలో కూడా పెడుతున్నాను, ప్లస్ యూట్యూబ్లో మీరు ఈ వీడియో చూస్తున్నారైతే కంప్లీట్ కోర్స్ తీసుకున్నట్టయితే మీకు ఎగ్జాక్ట్లీ ఎలా బిజినెస్ చేయాలి అర్థమవుతుంది. నా కోర్స్ కంప్లీట్గా కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది, ఎందుకంటే ఇది డీటెయిల్ కోర్సు ఉంటుంది, ఏదో జనరల్ కోర్స్ లాగా ఉండదు. ఇందులో నేను కంప్లీట్గా మీకు ఎలా ఎక్స్పోర్ట్ చేయాలా, ఎలా డాక్యుమెంటేషన్ చేయాలి, ప్లస్ డాక్యుమెంటేషన్ చేసిన తర్వాత కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్లస్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఏమేమి చూడాలి, అదంతా నేను కోర్స్ అప్డేట్ చేస్తుంటాను. కాబట్టి మీకు కోర్స్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది డిఫరెంట్ ఉంటుంది, మిగతా ట్రైనర్స్ కన్నా ఈ ట్రైనింగ్ కోర్స్ డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి ఇంతవరకు మీరు ట్రైనింగ్ కోర్స్ తీసుకోలేదనుకోండి, తప్పక ట్రైనింగ్ కోర్స్ తీసుకోండి. ఈ వీడియో కింద లింక్ ఉంటుంది. అయితే సబ్జెక్ట్కి వద్దాము. అయితే సబ్జెక్ట్లో చూసినట్టయితే ఇది కొన్ని కాస్ట్లీ మిస్టేక్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కామ్స్ అనేవి ఉన్నాయి ఇప్పుడు వరల్డ్ వైడ్గా. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏదన్నా ఇండియాలో మనం ఏదైనా ప్రోడక్ట్ కొనాలనుకుంటే ఎక్కడి నుంచైనా ఏదైనా స్టేట్ నుంచి కొనొచ్చు, వాళ్ళు పంపించకుంటే అక్కడ వెళ్ళేసి మనం మాట్లాడేసి చేసుకోవచ్చు. కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో అది చేయడం చాలా ఈజీగా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు చైనా నుంచి ఆర్డర్ పెట్టినారు, అక్కడ నుంచి రాలేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ నుంచి ట్రావెల్ చేయాలి, అక్కడ వెళ్ళాలి, అక్కడ అడ్వకేట్ పెట్టాలి, మరియు అది ఫీజెస్ పే చేయాలి, అదంతా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఇలాంటి కేసెస్ చాలా ఉన్నాయి.
నేను ఈ వీక్లోనే 2-3 కేసెస్ అలా చూసినాను. నా దగ్గర కాల్ చేసి చాలామంది వస్తుంటారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే నాలెడ్జ్ కరెక్ట్గా లేనందువల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి జరుగుతున్నాయి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ట్రైనింగ్ అయితే ఇక్కడెక్కడో తీసుకుంటున్నారు. ఏదంటే ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఉన్నాయి కదా, చాలామంది ఏదో ఒకటి ట్రైనింగ్ పెట్టేస్తారు. ట్రైనింగ్ పెట్టేస్తే ఓకే నేను కూడా ఆన్లైన్ కదా, నాకు ఆన్లైన్ తెలుసు కదా అన్నట్టు చాలామంది స్టార్ట్ చేసేస్తారు. కానీ ఈ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ అనేది చాలా క్రిటికల్గా ఉంటుంది. యాక్చువల్లీ ఏంటంటే ఇందులో చిన్న చిన్న పాయింట్స్ని గమనించాలి. ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చూస్తారు కదా, ఆ వీడియోస్లో అంత డీటెయిల్ ఉండదు. ప్లస్ ట్రైనర్స్, వేరే ట్రైనర్స్ కూడా ట్రైనింగ్ మంచిగానే ఇస్తారు, కానీ ఇంత డీటెయిల్ ట్రైనింగ్ మీకు ఇవ్వరు, చాలామంది ఇవ్వరు. ఏదో 1 or 2 ఇవ్వచ్చు, కానీ అందరు ఇవ్వలేరు ఇంత డీటెయిల్గా. ఎందుకంటే నేను ఇక్కడ మీకు ఒక్కొక్క పాయింట్ మీద ట్రైనింగ్ ఇస్తున్నాను, ఒక్కొక్క వర్డ్ మీద ట్రైనింగ్ ఇస్తున్నాను. నేను ఈ వీడియో వేరే వీడియోస్లో కూడా చెప్పినాను ఇంతకుముందు. ఎందుకంటే అసలు బిజినెస్ జరగకుండా ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు, కానీ లాస్ కావద్దు. ఎందుకంటే చాలామంది కష్టపడి సంపాదించి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు బిజినెస్లో. ఒక్కసారి మొత్తం పోయిందనుకోండి, ఇంకా 10-20 ఇయర్స్ బ్యాక్ అయిపోతారు. బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు కరెక్ట్ టైప్ ఆఫ్ ట్రైనింగ్ తీసుకోవాలి, ప్లస్ కరెక్ట్ డాక్యుమెంటేషన్ చేసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే మాకు డాక్యుమెంటేషన్ చేసుకుంటాం కదా, మేమే చేసుకుంటామని కొంతమంది చేసుకుంటారు. ఓకే, పర్ఫెక్ట్గా చేసుకుంటే వెల్ అండ్ గుడ్. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడక్కడ చీప్ దొరుకుతుందని చీప్ ప్లేసెస్లో, అంటే వాళ్ళు చీప్గా చేసేస్తున్నారు డాక్యుమెంటేషన్, వీళ్ళు చీప్ చేసేస్తున్నారని ఇక్కడక్కడ చేసుకుంటారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఫ్యూచర్లో ఆ షిప్మెంట్స్ అనేవి రిజెక్ట్ కావడం జరుగుతుంది. ఏదైనా చిన్న పొరపాటు ఉందనుకోండి డాక్యుమెంట్స్లో, షిప్మెంట్స్ అనేవి రిజెక్ట్ అవుతాయి, మరి పెనాల్టీస్ అనేవి పడతాయి. మరి దీంతో చాలా బ్యాక్లాష్ ఉంటుంది, అంటే చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. అయితే ఈ చీపెస్ట్ ఆప్షన్స్ చాలామంది ఏం చేస్తారంటే చీప్గా దొరుకుతుంది కదా, చీప్గా చేసేస్తున్నారు కదా అన్నట్టు ఇక్కడక్కడ చేసుకుంటుంటారు. దాంతో రిస్క్ అనేది ఉంటుంది. ఇంకో విషయం ఏముంటుందంటే కొత్త వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళే ట్రై చేసుకుంటారు. అందులో కూడా నేను చెప్తాను, ఓకే, అందులో ఒక సపోజ్ చేయండి ఒక 10-20 మెంబర్స్ ట్రైనింగ్ తీసుకున్నారు. 10-20 మెంబర్స్లో అందరు పర్ఫెక్ట్, అంతా ఇంగ్లీష్లో కావచ్చు, అంతా టర్మినాలజీలో ఉండరు కదా. కాబట్టి అక్కడ రిస్క్ అనేది జరిగే అవకాశం ఉంటుంది డాక్యుమెంటేషన్ రెడీ చేసేటప్పుడు కూడా. ఇవి అన్నీ గమనించాలి. ప్లస్ ఇంకో విషయం ఏముంటుందంటే చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు చాలామంది ఆన్లైన్లో ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి అక్కడ నుంచి కొద్దిగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని ఏదో డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేస్తారు. కానీ రెగ్యులర్గా చేసే వాళ్ళు, ప్రొఫెషనల్గా చేసే వాళ్ళు డిఫరెంట్ ఉంటారు. వాళ్ళ ఫీజెస్ కొద్దిగా హై ఉంటుంది. కానీ ఇలా జనరల్గా కొద్దిగా ఇక్కడక్కడ నుంచి నేర్చుకుని డాక్యుమెంట్స్ తయారు చేస్తారు, export import డాక్యుమెంట్స్ కావచ్చు, ఇంకా ఏదైనా డాక్యుమెంట్స్ కావచ్చు. అందులో ఏమంటుందంటే వాళ్ళంతా గోత్రు గారు, మరి వాళ్ళకి అంత ప్లానింగ్ ఉండదు.
ఇప్పుడు డాక్యుమెంటేషన్ చేసే వాళ్ళలో కూడా రెండు రకాలుగా ఉంటారు. ఎలా అంటే ఒక టైప్ ఆఫ్ ఎలా ఉంటారంటే వాళ్ళు ఓన్లీ డాక్యుమెంటేషన్ చేసి ఇచ్చేస్తారు. ఏదైనా రిజిస్ట్రేషన్ కావాలి చేసి ఇచ్చేస్తారు, లేదంటే ఇంకేదన్నా ఇంకో రిజిస్ట్రేషన్ కావాలి చేసి ఇస్తారు. కానీ వాళ్ళు ప్లానింగ్ చేయలేకపోతారు. ఎందుకంటే వాళ్ళు యాక్చువల్ ఆ సబ్జెక్ట్లో ఉండరు. వాళ్ళు ఓన్లీ డాక్యుమెంటేషన్ రెడీ చేసిస్తారు కానీ ఆ సబ్జెక్ట్లో ఉండరు. కాబట్టి అక్కడ ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మెయిన్ ఏముంటుందంటే ఇప్పుడు జనరల్గా చేసే వాళ్ళు చేసి ఇచ్చేస్తారు కానీ ప్లానింగ్ చేయరు. ఇప్పుడు మీ యొక్క ఫ్యూచర్ గోల్ ఏముంది, మీరు ఆ బిజినెస్ని, మీ export business ఎలా పెంచాలనుకుంటున్నారు, అందులో ఎలాంటి ఐటమ్స్ ఇంక్లూడ్ కావాలి, మరి ఫ్యూచర్లో వచ్చే ఐటమ్స్ ఎలా ఇంక్లూడ్ చేయబోతున్నారు, ఇదంతా ఒక ప్లానింగ్ అన్నట్టు. అంటే చిన్నగా స్టార్ట్ చేస్తున్నారా, పెద్దగా స్టార్ట్ చేస్తున్నారా, యావరేజ్గా స్టార్ట్ చేస్తున్నారా, ఇది ఒక పెద్ద ప్లానింగ్. ఇది కరెక్ట్ ప్లానింగ్ ఉన్నట్టయితే ఏమవుతుందంటే బిజినెస్లో ఫ్యూచర్లో ఎలాంటి రిస్క్ ఉండదు, ఈజీగా మీరు బిజినెస్ చేయగలుగుతారు. మరియు ఇలాంటి కరెక్ట్ డాక్యుమెంటేషన్ చేసుకుంటే ఏమవుతుందంటే ఆ రిజెక్షన్స్ ఉండవు, అంటే ఆ డాక్యుమెంటేషన్స్ రిజెక్ట్ కావు, పెనాల్టీస్ ఏం పడవు మీకు. అందుకు పర్ఫెక్ట్ డాక్యుమెంటేషన్ చేసుకోవాలి. మీరు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత కూడా మీరు సొంతంగా చేసుకోవాలంటే కూడా చాలా సందర్భాల్లో కష్టంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని పాయింట్స్ మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ డాక్యుమెంటేషన్లో రెగ్యులర్ పర్ఫెక్షన్ ఉండదు కాబట్టి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి చీప్ ఆప్షన్, ఎవరో చీప్గా చేసేసి ఇస్తున్నారు, ఒక 5-6 వేలు ఇక్కడ తగ్గిపోతున్నాయి, అలా చేసినట్టయితే ఇక్కడ మీకు ఏమవుతుందంటే లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు ఇది చేస్తుంది ఎందుకు? export import business అంటే చిన్న బిజినెస్ కాదు. ఈ బిజినెస్ అనేది మిలియన్స్ ఆఫ్ మిలియన్స్ ఆఫ్ డాలర్స్లో ఇన్కమ్ వచ్చే బిజినెస్. ఇది రియల్ ఎస్టేట్ కన్నా ఎన్నో రెట్లు పెద్ద బిజినెస్. ఇది రియల్ ఎస్టేట్ అంటే మనము మీరు ఒక ఏరియాలో అమ్మచ్చు, లేదంటే ఇండియాలో అమ్మచ్చు, లేదంటే కొన్ని కంట్రీస్లో అమ్మచ్చు. కానీ ఈ బిజినెస్ అనేది వరల్డ్ వైడ్గా చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు. అది కూడా ఇంట్లో కూర్చొని చేయొచ్చు, అంటే అన్ని సర్వీసెస్ తీసుకుంటూ చేసుకోవచ్చు. కాబట్టి ఇందులో ఆర్డర్స్ కూడా ఒక టన్ కావచ్చు, 100 టన్నులు కావచ్చు, 1000 టన్నులు ఆర్డర్ కూడా రావచ్చు. మీరు ఎవరు, మీరు ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినారా లేదంటే పాతోళ్ళ అన్నట్టు ఎవరికి తెలియదు, అక్కడ వరల్డ్ వైడ్గా ఎవరికి తెలియదు. అందుకు పెద్ద ఆర్డర్స్ కూడా రావచ్చు. ఈ బిజినెస్ అనేది చాలా స్కోప్ ఉన్న బిజినెస్, హై స్కోప్ ఉన్న బిజినెస్. ఇందులో 1 lakh కూడా రావచ్చు, 10 lakhs కూడా రావచ్చు, 1 crores కూడా రావచ్చు, 10 crores, 100 crores కూడా ఇన్కమ్ రావచ్చు. అంటే ఇది డిపెండ్ అవుతుంది బయ్యర్స్ మీద. ఎలాంటి బయ్యర్స్ మనకు దొరుకుతున్నారు దాన్ని బట్టి మనం బిజినెస్ చేసుకోగలుగుతాం. అయితే ఇది మెయిన్ పాయింట్. అందుకు నేను చెప్పేది ఏంటంటే చీప్గా చేసిస్తున్నారు డాక్యుమెంట్స్ అని చేసుకుంటే అక్కడ రిస్క్ అనేది జరిగే అవకాశం 100% అనేది ఉంటుంది. పెనాల్టీస్ అనేవి పడతాయి. నెక్స్ట్ పాయింట్ ఏముంటుందంటే ఇన్కరెక్ట్ డాక్యుమెంటేషన్. ఇన్కరెక్ట్ డాక్యుమెంటేషన్ వల్ల ఏం జరుగుతుందంటే డాక్యుమెంటేషన్స్ కరెక్ట్ లేవు అనుకోండి, ఏదైనా ప్రోడక్ట్ కోసం ఆర్డర్ పెట్టినారు, షిప్మెంట్ వెళ్తుంది, అక్కడ డిలేస్ జరిగే అవకాశం ఉంటుంది. డిలేస్ జరిగితే ఏమవుతుందంటే ఎక్స్ట్రా స్టోరేజ్ కాస్ట్ అనేది పడుతుంది. ఎక్స్ట్రా స్టోరేజ్ కాస్ట్ పడితే మీకు చాలా అది కూడా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. చాలాసార్లు ఏం జరుగుతుందంటే ప్రోడక్ట్ పంపిస్తారు, షిప్మెంట్ ఐసీడీలో పంపిస్తారు, లేదంటే షిప్పింగ్ అదే మన పోర్ట్ వరకు పంపిస్తారు. మరి అక్కడ డాక్యుమెంట్స్ ఏమైనా ప్రాబ్లం వచ్చినాయి అనుకోండి, ఉన్నాయనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అక్కడ స్ట్రక్ అయిపోతుంది, అక్కడే ఉండిపోతుంది ఆ ఐటమ్. ఉంటే అక్కడ ఛార్జెస్ డైలీ డైలీ వారీగా ఛార్జెస్ అక్కడ పడుతుంటాయి. దాన్ని బట్టి ఆ ఛార్జెస్ హై అయిపోతుంది. ఏమవుతుంది, ఆ ప్రోడక్ట్ కూడా పోతుంది, ప్లస్ ఇన్కమ్ కూడా పోతుంది, అన్నీ పోతాయి. అలాంటి లాసెస్ జరుగుతాయి. ఆ ప్రోడక్ట్ని ఈ పోర్ట్ అథారిటీస్, ఆ కస్టమ్ అథారిటీస్ ఏం చేస్తారంటే వాళ్ళు ఆక్షన్ చేసేసి అమ్మేస్తారు తర్వాత. అంటే ఇక్కడ చూసినట్టయితే మొత్తానికి లాస్ అనేది జరిగిపోతుంది, 100% లాస్ అనేది జరిగిపోతుంది. కాబట్టి మీరు గమనించాలి, ఈ పాయింట్ని 100% గమనించాలి. నెక్స్ట్ ఏంటంటే అండర్స్టాండింగ్, కంప్లయన్సెస్ అండర్స్టాండింగ్ కావాలి. కంప్లయన్సెస్ అంటే డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు ఇండియాలో కంప్లయన్సెస్ డిఫరెంట్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి డాక్యుమెంటేషన్స్ కంప్లయన్సెస్ డిఫరెంట్ ఉంటాయి. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ మనం పంపిస్తున్నాం, ఇండియా నుంచి పంపిస్తే ఓకే, దుబాయ్కి పంపిస్తున్నాం అయితే దుబాయ్కి ఆ ప్రోడక్ట్ ఒక డాక్యుమెంట్లో వెళ్ళిపోవచ్చు. కానీ అదే యూఎస్ఏకి పంపిస్తున్నారంటే ఇంకా అడిషనల్ డాక్యుమెంట్స్ కావాలి, లేదంటే యూకేకి పంపిస్తున్నారంటే అది డిఫరెంట్ కావాలి, అలాగే యూరోపియన్ కంట్రీస్కి పంపించాలంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి ఇంక్లూడ్ అవుతాయి. కాబట్టి ఎక్స్పీరియన్స్ లేని బ్రోకర్స్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ లేని డాక్యుమెంటేషన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చీప్ కావాలైతే చేసిస్తారు కానీ తర్వాత మీకు హెల్ప్ చేయరు. కాబట్టి ఇలాంటి రిస్క్ అనేది మీకు ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక విషయం తెలిసి తెలియకున్నా కానీ ఫ్యూచర్లో అది తెలుసుకొని దాన్ని లైఫ్ టైమ్గా సపోర్ట్ చేసే ఆ సపోర్ట్ అనేది ఉంటేనే బిజినెస్ మీది గ్రో అవుతుంది. మరి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా దాన్ని ఫేస్ చేసే ఒక గైడ్, ఒక సపోర్ట్ సిస్టమ్ మీ దగ్గర ఉంటేనే మీరు ఎక్స్పోర్ట్లో సక్సెస్ అవుతారు, లేదంటే ఎక్కడో వెళ్ళేసి స్టక్ అయిపోతారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కొంతమంది రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడక్కడ చేసుకుంటారు ఓకే, కానీ ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళకి సపోర్ట్ అనేది ఉండదు.
అది ఒకటి మీరు గమనించాలి. సపోర్ట్ అనేది మీకు లైఫ్ టైం డాక్యుమెంటేషన్ లెవెల్లో ఉండాలి. అది కూడా ఎక్స్పీరియన్స్ పర్సన్తోని ఉండాలి. ఆ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఎలా ఉండాలంటే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్లో ఎక్స్పీరియన్స్ ఉండాలి, బిజినెస్ డెవలప్మెంట్లో ఎక్స్పీరియన్స్ ఉండాలి, మార్కెటింగ్లో ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇవి అన్నీ కలుపుకొని ఉండాలి. ఏదో ఒక ఫ్యాక్టర్లో ఉన్నారు, ఒక దానిలో ఎక్స్పీరియన్స్ ఉన్నారనుకోండి, అక్కడ ఏమేమి జరుగుతుంది? ఓకే, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ డాక్యుమెంటేషన్లో ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ మార్కెటింగ్లో ఎక్స్పీరియన్స్ లేదు. డిజిటల్ మార్కెటింగ్ ఎలా చేయాలి అందులో ఎక్స్పీరియన్స్ లేదు, అక్కడ స్ట్రక్ అయ్యే అవకాశం ఉంటుంది. షిప్పింగ్, ఇంటర్నేషనల్ షిప్పింగ్ చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి, దానిలో ఎక్స్పీరియన్స్ లేదనుకోండి అక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఇలా different different types of problems అనేవి అరైజ్ అవుతాయి ఫ్యూచర్లో. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ వచ్చే ప్రాబ్లమ్స్ గురించి నేను చెప్తున్నాను. అయితే కాబట్టి ఇవన్నీ ఉన్న చోటనే మీరు చేసుకుంటే బాగుంటుంది, లేదంటే మీ డాక్యుమెంటేషన్ అనేవి వేస్ట్ అయిపోతాయి, మీకు బిజినెస్లో లాస్ జరిగే 100% అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కరెక్ట్గా డాక్యుమెంటేషన్ చేసుకోవాలి. ప్లస్ కంప్లయన్సెస్, ఇంటర్నేషనల్ కంప్లయన్సెస్కి తగ్గట్టుగా డాక్యుమెంట్స్ చేసినట్టయితే చాలా బాగుంటుంది. ఏది ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ఏది ఇంక్లూడ్ చేయాలి, ఫ్యూచర్లో ఏది ఇంక్లూడ్ చేయాలి, ఇవన్నీ తెలియాలి. అంటే ఒక ప్లానింగ్ ఉండాలి, మీ యొక్క బిజినెస్కి ప్లానింగ్ ఉండాలి. మీ బిజినెస్ ప్లానింగ్కి సపోర్ట్ చేసే ఒక గైడ్ కంప్లీట్గా మీ దగ్గర ఉంటేనే మీరు ఈ బిజినెస్ చేయగలుగుతారు. నెక్స్ట్, ఇన్ఎక్స్పీరియన్స్ ఏజెంట్ ఉంటే ఏమవుతుంది, వాళ్ళు ప్రామిస్ అయితే చేసేస్తారు, ఏందండి మేము ఇలా చేసేస్తాం, ఈజీగా చేసేస్తాం రా భయ్, అక్కడ ఎందుకు చేస్తారు, వాళ్ళు ఎక్కువ చార్జ్ చేస్తున్నారు అది అని చెప్తారు. ఎప్పుడైనా గమనించండి మీరు, ఈ ప్రపంచంలో మంచి ఐటమ్ మీకు చీప్లో ఎక్కడ దొరకదు. ఏ ఐటమ్ అయినా కానీ అది క్లాత్స్ అయినా కావచ్చు, అది వాచెస్ అయినా కావచ్చు, లేదంటే ఇంకా ఏ ఐటమ్ అయినా మంచి ఐటమ్ కావాలంటే మీకు అందులో మంచి కాస్ట్ పెట్టాల్సిందే. లేదంటే ఏమవుతుంది, అది కొన్ని రోజులకి పాడైపోతుంది. ఓకే, వస్తువులు అయితే మనము ఓకే కొన్ని రోజులు వాడదాము పాడేద్దాము, అది ఓకే. కానీ ఇంటర్నేషనల్ బిజినెస్ చేసేటప్పుడు ఇలాంటి చీప్గా మనము ఏదన్నా డాక్యుమెంట్స్ అలా తయారు చేసుకుంటే ఏం జరుగుతుందంటే, ఇది పెద్ద స్టాక్స్ ఒక 10 టన్నులు పంపించినారు, ఒక కంటైనర్ 27, 20, 25, 27 టన్స్ కంటైనర్ పంపించినారు, అక్కడ స్ట్రక్ అయిపోయింది. అక్కడ ఏమవుతుంది, ఎన్నో లక్షలు కోట్లు లాస్ అయిపోతాయి. ఇలాంటి జరుగుతుంటాయి. కాబట్టి ఇన్ఎక్స్పీరియన్స్తో చేసినట్టయితే కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ ఇంకా వాళ్ళు కొంతమంది ఏం చెప్తారంటే ఫాస్ట్గా చేసేస్తాము, తొందరగా ఫాస్ట్ ఫాస్ట్ చేసేసి ఇచ్చేస్తామని చెప్తారు. కానీ ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు ఉండరు, సపోర్ట్ చేయరు, ఎలాంటి సపోర్ట్ చేయరు. ఇప్పుడు నా వీడియోస్ చూసిన తర్వాత చాలామంది కాంటాక్ట్ చేస్తారు. ఇప్పుడు ఇంతకుముందు కూడా నేను చెప్పినాను కదా, కొంతమంది నన్ను కాంటాక్ట్ చేస్తున్నారు, ఇంటర్నేషనల్లో వాళ్ళకి లాస్ జరిగింది, వాళ్ళ కేసుల గురించి వాళ్ళు కాంటాక్ట్ చేస్తున్నారని. వాళ్ళు ఆల్రెడీ లాస్ అయిన తర్వాత నన్ను కాంటాక్ట్ చేస్తున్నారు. అది అంతకు ముందే నా ట్రైనింగ్ తీసుకుని ఉంటే వాళ్ళు అసలు వాళ్ళకి లాస్ జరిగేది కాదు, గ్యారంటీగా చెప్తున్నాను.
ఎందుకంటే నేను ట్రైనింగ్లో డీటెయిల్గా చెప్తున్నాను. నేను కొన్ని ఐటమ్స్ వాళ్ళకి అడిగినానైతే వాళ్ళు సమాధానం చెప్పలేకపోయినారు. నేను అడిగినాను, ఈ ఐటమ్స్ మీరు చూసినారా, ఇది ఉండే అంటే వాళ్ళు ఏంది సార్ ఇది ఎలా ఉంటుందని వాళ్ళు నన్నే అడుగుతున్నారు. అంటే అసలు ఇవి ఉంటాయా అని అడుగుతున్నారు. అయితే ఇలాంటి విషయాలు ఉంటాయి, అవి అన్నీ నేను ట్రైనింగ్లో కవర్ చేస్తున్నాను. మీరు ట్రైనింగ్ తీసుకుంటే మీకు 100% అర్థమవుతుంది. ఆల్రెడీ మీరు ట్రైనింగ్ తీసుకున్నారైతే డాక్యుమెంటేషన్ కోసం కూడా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు అయితే ట్రస్ట్ అనేది కంపల్సరీ ఉండాలి. ట్రస్టెడ్ ఏజెంట్స్ అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న ఏజెంట్స్, ట్రస్టెడ్ ఏజెంట్స్ ఉంటేనే మీరు export business చేయండి, వాళ్ళతో చేయండి, ఆ డాక్యుమెంటేషన్ ప్రిపరేషన్ చేసుకోండి కరెక్ట్గా. కొద్దిగా నేను చెప్తున్నాను, చీప్లో వెళ్ళకండి. చీప్ అంటే అక్కడ లాస్ జరిగే 100% అవకాశం అనేది ఉంటుంది. ఎంతండి, ఒక కంటైనర్ 2 కంటైనర్లు మీరు షిప్మెంట్ కరెక్ట్గా చేసుకుంటే మీకు ఈజీగా ఎన్నో లక్షలు వచ్చేస్తాయి. మరి అది రెగ్యులర్గా మీకు ఇన్కమ్ అనేది పెరుగుతూనే ఉంటుంది. అందుకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండకుండా చూసుకోవాలి, ఎక్స్పీరియన్స్తోనే చేసుకోవాలి. అయితే ఏంటంటే ప్రొఫెషనల్తోనే చేసుకోండి, డాక్యుమెంట్స్ ప్రొఫెషనల్ ఎవరు ప్రొఫెషనల్గా ఎవరు చేస్తారో వాళ్ళతోనే చేసుకోండి. Plus understanding international trade terms understand కావాలి, ట్రేడ్ లాస్ అండర్స్టాండ్ కావాలి, అలాంటి వాళ్ళ దగ్గరనే డాక్యుమెంటేషన్ చేయాలి. నెక్స్ట్ కరెక్ట్ చేయాలి, ఫస్ట్ టైమే కరెక్ట్ చేయాలి. మరి ప్లానింగ్ ఉండాలి. ఇప్పుడు ఎక్కడైనా వెళ్ళినా కానీ చాలామంది ఏం చేస్తారంటే అప్పటికప్పుడు ఏదో డాక్యుమెంటేషన్ చేసేస్తారు చాలామంది మ్యాక్సిమంగా. కానీ మొత్తం ప్లానింగ్ ఒక బిజినెస్ డెవలప్మెంట్ కోచ్గా ఎవ్వరు హెల్ప్ చేయరు, మ్యాక్సిమంగా హెల్ప్ చేయరు. కొంతమంది ఉన్నారు బిజినెస్ డెవలప్మెంట్కి ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళు డిఫరెంట్ పీపుల్ ఉన్నారు, వాళ్ళు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లో లేరు. కొంతమంది ఏమున్నారంటే డిజిటల్ మార్కెటింగ్లో ఉన్నారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు డిజిటల్ మార్కెటింగ్లో, కానీ వాళ్ళకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ గురించి తెలియదు. కొంతమందికి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ గురించి కొద్దిగా తెలుసు, కానీ ఈ డిజిటల్ మార్కెటింగ్ డెవలప్మెంట్ తెలియదు. అంటే ఇలాంటి విషయాలు ఉంటాయి. ఇక్కడ మీకు మేము కంప్లీట్గా export import కావచ్చు, మీ యొక్క ప్లానింగ్ కావచ్చు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి యొక్క ప్లానింగ్ ఎలా స్టార్ట్ చేస్తారు, స్టార్టింగ్లో ఏం చేస్తారు, నెక్స్ట్ 1-2 ఇయర్స్లో ఏం చేస్తారు, ఒక 10 ఇయర్స్లో ఏం చేస్తారు, 20 ఇయర్స్లో ఫ్యూచర్లో ఏం చేస్తారు, మరి మీ ప్లానింగ్ ఎలా ఉంది, మీడియంగా స్టార్ట్ చేస్తున్నారా, హైగా స్టార్ట్ చేసుకున్నారా, ఇదంతా తెలుసుకున్న తర్వాత మీకు ఒక ప్లాన్, ఒక ఇంటర్నేషనల్ ప్యాకేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్యాకేజ్ తీసుకున్నట్టయితే మీకు టోటల్గా కంప్లీట్గా హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. అయితే దీంతో ఏమవుతుందంటే మీ డాక్యుమెంటేషన్ కరెక్ట్ ఉంటాయి, మీ యొక్క బిజినెస్ ప్లానింగ్ కరెక్ట్గా ఉంటుంది. ప్లస్ డిజిటల్ మార్కెటింగ్ కూడా చేసేటప్పుడు మీ యొక్క బ్రాండ్ని బిల్డ్ చేయాలి, మీ యొక్క బిజినెస్ని వరల్డ్ వైడ్గా పెంచేటప్పుడు కూడా అందులో కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఏం జరుగుతుందంటే మీకు లాస్ కాదు. అంటే చాలామంది ఏం చేస్తారంటే మార్కెటింగ్ కోసం ఇక్కడక్కడ వెళ్తూ ఉంటారు. అక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు ఎక్కువ పేమెంట్ చేసేస్తారు, కానీ అంత రిజల్ట్ అనేది రాదు. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ప్లానింగ్ ఉండదు కదా. ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ కోసం వెళ్ళినారు, ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఏమైంది, అక్కడ వాళ్ళు తీసుకున్నారు, ఓకే డిజిటల్ మార్కెటింగ్ తీసుకున్నారు, కానీ వాళ్ళకి మీ ప్లానింగ్ తెలియదు. మీ బిజినెస్ మైండ్ సెట్ ఎలా ఉంది, మీ మైండ్లో ఏముంది, మీ డ్రీమ్స్ ఏమున్నాయి, మీ గోల్స్ ఏమున్నాయి, వాళ్ళకి అదంతా ఐడియా ఉండదు, వాళ్ళు పట్టించుకోరు. ఓకే సార్ మేము మార్కెటింగ్ చేసిస్తామని చేసిస్తారు, కానీ అందులో మీకు రిజల్ట్ రాదు. అయితే ఎలా ప్లానింగ్ ఉండాలి, ఫ్యూచర్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఎలా ప్లానింగ్ ఉండాలి, దీని మీద మీరు కరెక్ట్గా పొజిషన్ చేసి బిజినెస్ చేసినట్టయితే 100% గ్యారంటీగా సక్సెస్ వస్తుంది. అయితే కాంబినేషన్ ఆఫ్ ఆల్, ఇక్కడ export import అంటే ఏదో ఒకటి నేను ఎక్స్పోర్ట్ చేస్తా కదా అన్నట్టు కాదు, కాంబినేషన్ ఉండాలి. ఇందులో బిజినెస్ డెవలప్మెంట్కి కూడా సపోర్ట్ ఉండాలి, మీకు మార్కెటింగ్లో సపోర్ట్ ఉండాలి, ప్లస్ దాంతోపాటు మీకు export import ట్రైనింగ్లో మరియు ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్లో ఏమన్నా అలాంటి ప్రాబ్లమ్స్ వస్తే అందులో సపోర్ట్ చేయడానికి కూడా ఉండాలి. ఇవి అన్ని ఐటమ్స్ అందులో ఇంక్లూడ్ అయి ఉండాలి. అలా ఉంటేనే మీ బిజినెస్ అనేది గ్రో అవుతుంది. ప్లస్ బయ్యర్స్ కోసం కూడా ట్రై చేసినప్పుడు ఆ బయ్యర్స్తోని మాట్లాడేటప్పుడు వాళ్ళతోని డాక్యుమెంటేషన్ షేరింగ్ చేసినప్పుడు కరెక్ట్ డాక్యుమెంటేషన్ షేర్ చేస్తున్నారా లేదా దాన్ని బట్టి కూడా బిజినెస్ సక్సెస్ అనేది ఉంటుంది. ప్లస్ ఈ ప్రాబ్లమ్స్ మీకు రాకుండా ఉండాలి, అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు రాకుండా ఉండాలి, ఫ్యూచర్లో కరెక్ట్ డాక్యుమెంటేషన్ ఉండాలి. అదంతా ఉండాలంటే మా ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకున్నట్టయితే మీకు కంప్లీట్ సపోర్ట్ ఉంటుంది, లైఫ్ టైం సపోర్ట్ ఉంటుంది. చీప్గా అయితే ఉండదు, నేను క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే ఇందులో సర్వీసెస్ ఎక్కువ ఉంటాయి, ఫ్యూచర్లో కూడా లైఫ్ టైం సపోర్ట్ ఉంటుంది కాబట్టి వేరే వాళ్ళు ఇచ్చినట్టు చీప్గా అయితే ఏముండదు, కొద్దిగా ఒక మరీ ఎక్కువ కూడా ఉండదు, ప్రొఫెషనల్ వేలో ప్రైజెస్ అనేవి ఉంటాయి. ప్లస్ ఈ డాక్యుమెంటేషన్ మొత్తం మీ ప్లానింగ్ తెలుసుకున్న తర్వాత మొత్తం ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ప్లస్ మీకు ఫ్యూచర్లో కూడా ఎలా మార్కెటింగ్ చేయాలి, ఎలా బయర్స్ని ఫైండ్ అవుట్ చేయాలి, అదంతా కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియో యూట్యూబ్లో చూస్తున్నారైతే ఈరోజే ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకోండి. ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, అక్కడ నుంచి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ప్లస్ ఆల్రెడీ మీరు ట్రైనింగ్ తీసుకున్నారైతే నెక్స్ట్ వీడియోకి మీరు ఫాలో అయిపోవచ్చు. ఇంకా నేను ఫ్యూచర్లో కూడా ఈ కోర్స్లో వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే కొత్త కొత్త ఐటమ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఈ కోర్సెస్ నేను కోర్స్లో యాడ్ చేస్తూ ఉంటాను. మీరు ఆల్రెడీ ఈ కోర్సులో ఉన్నారైతే కంటిన్యూ చేయండి, వేరే వీడియోస్ చూడండి. కానీ డాక్యుమెంటేషన్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. కరెక్ట్గా ప్రొఫెషనల్ వేలో మీకు డాక్యుమెంటేషన్ తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ దాంతోపాటు మీకు ఒక బిజినెస్లో కంప్లీట్ సపోర్ట్ అనేది ఉంటుంది.
అయితే మిగతా వాళ్ళు లాస్ చేసుకున్నట్టు మీరు లాస్ చేసుకోకండి. డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ అప్పుడు కూడా చాలా గమనించాలి. ఇప్పుడు షిప్మెంట్ చేసేటప్పుడు నేను వేరే వీడియోలో కూడా చెప్తాను స్కామ్స్ ఎలా జరుగుతున్నాయి, ఆ వీడియో కూడా చూడండి, అది యూట్యూబ్లో పెడతాను, ఎలాంటి స్కామ్ జరుగుతున్నాయి. మరియు మా వాళ్ళు కూడా కొంతమంది స్కామ్కి గురిపడ్డారు. ఇప్పుడు మీరు వింటూ ఉంటారు, చాలామంది చెప్తారు అరే ఎక్స్పోర్ట్ చేస్తే స్కామ్ అయిపోతుంది, లాస్ అయిపోతుంది అని చెప్తారు. అది వాస్తవం, ఎందుకంటే చాలామంది కరెక్ట్గా చేయరు కాబట్టి లాస్ అయిపోతుంది. నా దగ్గరే చాలామంది వస్తుంటారు, సార్ మాది లాస్ అయిపోయిందని. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా ప్రొసీజర్ చేయరు. నేను ఇలా డాక్యుమెంట్ చూస్తే చెప్పేస్తాను, అరే ఇది లేదు కదా బాబు అంటే, అవును సార్ మేము చూసుకోలేదు అంటారు. అంటే ఇలాంటి విషయాలు ఉంటాయి. అంటే ఇవి అన్నీ ట్రైనింగ్లో ఉన్నాయి. ట్రైనింగ్లో మీరు తీసుకుంటే మీకు అర్థమైపోతుంది. అంటే ట్రైనింగ్ కూడా తీసుకోండి, డాక్యుమెంటేషన్ కోసం నన్ను కాంటాక్ట్ చేయండి. ప్లస్ ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకున్నట్టయితే ఎన్నో రకాలుగా మీకు సపోర్ట్ అనేది ఉంటుంది. నేను ఇంకో విషయం చెప్తున్నాను, ఈ కన్సల్టెన్సీ అనేది లాంగ్ టర్మ్ కోసం ఉన్నది, ఏదో షార్ట్ టర్మ్ కోసం అన్నట్టు కాదు. మీకు సమ్ ఇయర్స్ వరకు మీకు హెల్ప్ చేయడం ఉంటుంది. ఆల్రెడీ ఎన్నో సంవత్సరాల నుంచి హెల్ప్ చేస్తున్నాము, ఫ్యూచర్లో కూడా మీకు హెల్ప్ చేయడం ఉంటుంది. కాబట్టి ఈ రోజే జాయిన్ అయిపోతే మీరు ఎక్స్పోర్ట్లో ఫ్యూచర్లో 100% ఇన్కమ్ సంపాదించే అవకాశం అనేది ఉంటుంది. అయితే నెక్స్ట్ వీడియోలో నేను స్కామ్స్ గురించి చెప్తాను. మీరు కాంటాక్ట్ చేయాలంటే వీడియో కింద లింక్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. All the best, thank you.